ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన, పునరుద్ధరించగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము. మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా. ఈ మాటను బట్టి దేవుని యొక్క ఉద్దేశములో పౌలు బయలుపరుస్తున్న విధానము ఏమై ఉండవచ్చు? సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా ఈ వాక్యమును గ్రహించుట ఎంతో ప్రాముఖ్యమైనది. మొదటిగా ఆయన జ్ఞాపకం చేస్తూ మా హృదయముల మీద వ్రాయబడి ఉండి, అనగా వారి హృదయాల మీద ఈ వాక్యము రాయబడి ఉంది. రెండవది, మనుషులందరూ తెలుసుకోవడానికి లేదా చదువుకోవడానికి ఇదిగో పత్రికలు మీరే కారా అనే రెండు విషయాలు ఇక్కడ బయలుపరచబడుతూ ఉంటున్నవి. ఎందుకనగా నేడు ఏదైనా ఒక సమాచారము తెలుసుకోవాలి అంటే అందరికీ అందుబాటులో ఉన్నటువంటి విధానాలను మనం చూసినప్పుడు ఇదిగో న్యూస్ పేపర్ కానీ, టీవీ కానీ, సోషల్ మీడియా కానీ మొదలైనటువంటివి ఎంతో చురుకుగా పనిచేస్తూ వేగవంతముగా క్షణాల్లో సమాచారమును ప్రపంచవ్యాప్తంగా చేరవేస్తున్నటువంటి సాధనాలుగా వాడబడుచున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందులో నిజమైనది ఉండవచ్చు, అబద్ధమైనదైనా ఉండవచ్చు. కొన్నిసార్లు సమాజమును మేల్కొల్పగలుగుతుంది, ఐక్యపరచగలుగుతుంది, ఆలోచింప చేయగలుగుతుంది, అవేర్నెస్ అవగాహన తీసుకొని రాగలుగుతుంది. మరికొన్నిసార్లు ఈ సమాచారము అనేది అది అబద్ధాలను చేరవేయడము, మోసాలను కల్పించడము, అంతేకాకుండా దాని వలన కీడు నష్టము జరగాల్సినటువంటి పరిస్థితులకు కూడా దారి తీసేటటువంటి సమాచారాలు ఉంటాయి. ఈ విధంగా గమనించినప్పుడు ఈ యొక్క పత్రిక అనేది, ఈ చేరవేయబడుచున్నటువంటి సమాచారము అనేది మంచైనా జరిగించవచ్చు, చెడైనా జరిగించవచ్చు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా చదవబడినటువంటి వాక్య భాగమును గమనిస్తే ఈ కొరింథీలో ఉన్నటువంటి విశ్వాస సమూహమును బట్టి లేదా ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను బట్టి వారి మారిన జీవితాలను లేదా వారు మార్చబడినటువంటి విధానాన్ని పౌలు ఒక పత్రికతో పోలుస్తూ ఉంటున్నాడు. మీరు మనుషులందరూ చదువుకోవడానికి ఇదిగో ఉన్నటువంటి పత్రికలు మీరే అనే విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఇదిగో మా హృదయాలు కూడా వ్రాయబడి ఉన్నటువంటి దానిని మేము బోధించినాం. మేము కూడా ఒక పత్రికలుగా మీ దగ్గరికి వచ్చినాము. మేము మిమ్మల్ని ఒక పత్రికలుగా అందిస్తూ ఉంటున్నాము. మీరు ఒక పత్రికగా ఈ లోకానికి సమాచారము ఇవ్వండి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా కొన్ని విషయాలను మనం గమనించినప్పుడు, కొన్ని కుటుంబాలను చూసినప్పుడు, కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు, కొంతమంది నాయకత్వాలను లేక నాయకులను చూస్తే వాడు అలాంటి వాడండి, వీడు ఇలాంటి వాడండి, వీడు క్రూరుడండి, వీడు భయంకరుడండి, వీనితో మాట్లాడొద్దండి, వీని జీవితం అంతా ఇలాంటిదండి అని తెరవబడినటువంటి పుస్తకాలుగా ఇహలోక సంబంధమైనటువంటి చీకటి మాటలను మాట్లాడుచు ఎంతో ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా ఈ లోకము చదువుతున్నటువంటి పత్రికలుగా మిగిలిపోయినటువంటి వారు ఎందరో ఉంటారు. కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు వారు అమాయకుడండి, వాళ్ళు నిజమే పలుకుతారండి, వాళ్ళు యథార్థవంతులండి, వారు భక్తిపరులండి అని చెప్పబడేటటువంటి వారు కూడా లోకంలో ఉన్నారండి. ఈ రెండు జీవితాలు ఈ లోకాన్ని ప్రయాణం చేస్తూ ఉంటున్నాయి, తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాయి. ఇట్టి సందర్భంలో ఈ ప్రజలను ఉద్దేశించి లేదా ఈ కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసులను ఉద్దేశించి పౌలు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో అందరూ చదువుకోవడానికి, అందరికీ సువార్త సత్యము అందడానికి, అందరి జీవితాలు మేల్కొల్పబడడానికి, అందరిలో ఇదిగో మారు మనస్సును కలగజేయగలిగినటువంటి జీవితాలు ఏంటంటే మీరే ఆ పత్రికలు అని ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఉంటున్నారు. అందుకే సువార్త ద్వారా మార్చబడినటువంటి కొరింథీలోని ప్రజల జీవితాలే ఈ లోకానికి ఒక పత్రికలై ఉన్నవి అని ఒక సేవకుడుగా నేను కూడా ఒక పత్రికగా మిమ్మల్ని మార్చడానికే మీ హృదయాల మీద క్రీస్తును ముద్రించి ఉన్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇక కాగితాలపైన రాళ్లపైన రాయవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రతి వ్యక్తి ఒక తెరిచినటువంటి క్రీస్తు పత్రిక పుస్తకం.
అనే విధంగా ఉండాలి అనేది, ఈ జీవితము అనేది మనుషులందరూ మనల్ని చదివేటట్టుగా ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఇదిగో మనుషులు మనల్ని చదువుతున్నప్పుడు మనం ఏ విధంగా ఉండగలుగుతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు వాక్యము చేత బైబిల్ చదవడం ద్వారా ఇదిగో నీతి క్రియలను జరిగించడానికి, ఇదిగో అనేకులను మేల్కొల్పడానికి, సత్యమును అనేకులకు అందించడానికి, ఒక శుభవార్తను అందించేటటువంటి పత్రికలుగా మన హృదయాలను మార్చుకోగలిగి జీవించగలుగుతున్నామా? లేదా విశ్వాసులముగా పిలువబడుతున్న, నీతిమంతులముగా పిలువబడుతున్న మనల్ని, మన కుటుంబ జీవితాలను, మన విశ్వాస జీవితాలను చదువుతున్నప్పుడు ఇదిగో చదువుతున్నటువంటి వారికి ఏమైనా ఉపయోగకరంగా ఉందా మన జీవితము, మన లైఫ్ స్టైలు, మన ప్రవర్తన అనేది జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే మనుషులందరూ చదివేటటువంటి పత్రికలు మీరు కారా అని ఈరోజు వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు ప్రజలందరూ క్రీస్తును అంగీకరించాలని, క్రీస్తును వెంబడించాలి అని నిన్ను నన్ను ఒక పత్రిక చూస్తున్నప్పుడు, మనల్ని చదువుతున్నప్పుడు మనము వారిని మార్చగలిగిన వారము ఉంటున్నామా? వారి జీవితాలను మేల్కొల్పగలిగిన వారముగా ఉంటున్నామా? మనమే ఒక పత్రిక ఈ లోకంలో క్రీస్తు యొక్క సువార్త కొరకు పత్రికగా పనిచేయగలుగుతున్నామా? ఒక సమాచారం అందించినటువంటి ఆ సోషల్ మీడియా ఏ విధంగా అవేర్నెస్ తీసుకొస్తుందో, ఒక న్యూస్ పేపర్ చదివినటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి ఆ సమాచారం అందించబడుతుందో, ఈరోజు క్రీస్తుని గురించి సమాచారం అందించుటలో ఈ సిలువ శ్రమల కాలంలో మన స్థాయి ఏ స్థాయిలో ఉంది, మన జీవిత పరివర్తన ఏ విధంగా ఉంది, మనము మార్పు చెందినా లేదా క్రీస్తు మాటలు అనేటటువంటి అవి హృదయాల మీద రాయబడినటువంటి వ్యక్తులుగా మనం ఏ స్థాయిలో నిలబడి ఉన్నాం అనేది గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది, జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనల్ని, మన విశ్వాస జీవితాన్ని మలుచుకొనగలగడంలో మనము ఎంతవరకు ఇతరులకు ఆదర్శవంతంగా ఉండగలుగుతున్నాం, ఎంతవరకు మనం ఇతరులు చదివేటటువంటి పత్రికలుగా మన జీవితాన్ని మనము కాపాడుకోగలుగుతున్నాం అని తెలుసుకోవడం ఎంతైనా అవసరం ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనమే ఈ లోకానికి ఒక పత్రికగా, మనమే ఈ లోకానికి క్రీస్తును అంగీకరించినటువంటి వ్యక్తులంగా, సువార్తను అందించేటటువంటి సువార్తలుగా మనం జీవించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
నిజమే ప్రభువా, నిన్ను తెలుసుకోవాలి అంటే నిన్ను మా హృదయాలపైన రాసుకున్నటువంటి జీవితము ఈ లోకానికి ఒక పత్రిక వలె ఉండాలా. ఇదిగో మమ్మల్ని చదువుతున్నప్పుడు మా జీవితాలను, మా క్రియలను, మా ప్రవర్తనను, మా నడవడికను ఈ లోకము చదువుతూ ఉంటున్నప్పుడు మాలో ఇదిగో నీ మాటలను చూడగలుగుతున్నారా? నీ ప్రేమను చూడగలుగుతున్నారా? నీ సత్ప్రవర్తనను మాలో చూడగలుగుతున్నారా అనే పత్రికగా మేము మార్చబడి ఉన్నామా లేదా అని గ్రహింప చేయుటకి దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ అలా జీవించకపోతే మేము క్రీస్తు కొరకు తెరవబడిన పుస్తకాలము, క్రీస్తు పత్రికగా మార్చబడినటువంటి వ్యక్తులము, సమాచారము అందించడంలో పత్రికలు ఏ విధంగా సాధనాలుగా వాడబడుతున్నాయో, క్రీస్తు ప్రేమను పంచుటకు, క్రీస్తు గుణలక్షణాలు పంచుటకు మేము సాధనాలు అని తెలుసుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యముతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, కుటుంబంలో శాంతి సమాధానములు లేక గొడవలతోనూ బ్రతుకుతున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. అపవాదిని బలహీనతలను, శోధనలను ఇదిగో తండ్రి వారు ఎదుర్కొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రతి కన్నీటి బిందువులను తుడవమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగ స్థితులలో ఎదుగుతున్నటువంటి బిడ్డలను, వారు రాకపోకలేని నీ సన్నిధిని, వ్యవసాయ పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, కూలి పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, చేతుల కష్టార్జితములను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకముగా గర్భఫలములు లేక, వివాహములు కాక, ఇదిగో ఉద్యోగములు దొరకలేక ఎంతోమంది అలమటిస్తూ ఉండవచ్చు. వారందరి పట్ల నీ కనికరమును చూపించి వారి వారి స్థితులను బట్టి దీవించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.